హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే తమ్నైల్ చూసే ఉంటారు, వేరే వాళ్ళు కట్ చేసిన బ్లౌజెస్ మనం కుట్టచ్చా అని. దాని గురించి తెలుసుకుందాం వీడియోలో. ఫస్ట్ ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూస్తూ ఉంటే. ఒక మేడం వచ్చేసి, నేను మేడం ఇద్దరం జాబ్ చేసేవాళ్ళం ఒకటే స్కూల్లో. అంటే నేను ఒక స్కూల్ టీచర్ని, ఇంతకుముందు జాబ్ చేసేదాన్ని. అప్పుడు మేడం పరిచయము. ఇంతకుముందు ఒకసారి ఇచ్చింటే అప్పుడు నేను జాబ్ చేస్తూ స్టిచ్చింగ్ చేయడం కష్టమే అనిపించి చేయలేనని చెప్పాను. ఇప్పుడు మళ్ళీ నేను ఇంట్లోనే ఉన్నా ఖాళీగా అనేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను తెలిసి తీసుకొచ్చి ఇంటి దగ్గరికి వచ్చి తీసిచ్చింది. నేను సరే అని చెప్పాను. కానీ మేడం ఒకటి కట్ చేసి ఉంది, ట్రై చేయండి అని చెప్పింది. ఫస్ట్ సర్లే అని తీసుకున్నాను, కానీ చెక్ చేద్దామని తీసాను. ఓపెన్ చేస్తే దీంట్లో ఇది మేడం బ్లౌజు, అది కట్ చేయలేదు. ఇది లైనింగ్, లైనింగ్ కూడా హాఫ్ మీటర్ అయింది. ఇంకా హాఫ్ మీటర్ సపరేట్ మీరే తెచ్చుకొని వేసేయండి మేడం, నాకు టైం లేదని చెప్పింది. సర్లే ఓకే, నేను కూడా ఇట్లాంటి బిజీ లైఫ్ నేను కూడా చూసినా కదా, పాపం టైం లేదేమో అనేసి తీసుకున్నాను. ఇంకా లైనింగ్ వేరే ఉంది, కొంచెం ఉంది, తెచ్చుకోవాలి. ఇంకా ఈ బ్లౌజ్ కట్ చేయలేదు కాబట్టి దీని గురించి టెన్షన్ లేదు, మనమే కటింగ్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకోటి వాళ్ళ పాప డ్రెస్, అది ఫ్రాక్. ఇది ఈ ఫ్రాక్ మెజర్మెంట్ ఫ్రాక్, ఇంతకుముందు వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకుంది. ఈ ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేయమన్నారు, సేమ్ అట్లే ఎట్లుందో అట్లా చూసి చేయమని చెప్పినారు. మేడం కూడా టైలరే, బట్ టైం లేక నాకు ఇచ్చినారనమాట. సో నేను చూద్దామనేసి ఓపెన్ చేసి చూస్తే ఆ ఫ్రాక్ ఇది మెజర్మెంట్ ఫ్రాక్. ఈ దానికి ఫ్రాక్ వచ్చేసి కుట్టడానికి ఈ క్లాత్ వైట్ది, చూడ్డానికి బాగా లుక్ ఉంది. కుట్టిన తర్వాత ఇంకా ఫ్రాక్ బాగుంటుంది. దీనికి అప్ టు బాటమ్ మొత్తం వచ్చేసి ఈ సేమ్ క్లాతే మనకి ఫ్రాక్కి పైన వేసేదానికి కూడా. ఇంకా ఏదైనా డిజైన్కి పింక్ కలర్ క్లాత్ ఇచ్చినారు, ఆ సైడ్ కనిపిస్తుంది కదా ఆ క్లాత్. క్లాత్ ఈ వైట్ క్లాత్ కూడా మనకి శారీస్ మీద కూడా బ్లౌజ్కి బాగుంటుంది అని చెప్పాను. కానీ మేడం ఫ్రాక్ కుట్టండి బాగుంటుంది, పాపకి లేవు ఇట్లాంటివి మోడల్స్ అనేసి చెప్పినారు. ఈ పింక్ కలర్ హ్యాండ్స్కి యూస్ చేయండి ఫ్రిల్స్ లాగా అని చెప్పి, ఏదైనా డిజైన్కి యూస్ చేయమని చెప్పి ఈ క్లాత్ ఇచ్చినారు. కానీ మ్యాచ్ అవుతుంది. నేను కూడా ఏదైనా డిజైన్ పెట్టేదానికి సింపుల్గా ఒక చిన్న బౌ పెట్టడానికి ఫ్రాక్కి ఇట్లా బౌస్ ఫ్రిల్స్ ఇంకా పైపింగ్ చేయడానికి బాగుంటుంది కదా, సెట్ అవుతుంది అనుకున్నాను.
ఇంకా కుట్టిన తర్వాత ఈ ఫ్రాక్ వీడియో కూడా పెడతాను, చిన్న షార్ట్ వీడియో అయినా సరే ట్రై చేస్తానండి. ఇంకా ఈ రెండింటికి ఇట్లా సెట్ అయిపోయింది, దీనికి ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది స్టిచ్ చేసేదానికి. మేడం టూ డేస్లో కావాలని చెప్పినారు. ఎవరు ఇచ్చిన టూ డేస్ వన్ డేలో ఎమర్జెన్సీగా ఇచ్చేవాళ్ళు కానీ కొంచెం ముందు ప్లానింగ్ ఏం ఇవ్వడానికి ట్రై చేయరు. సర్లే అనేసి తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఇది. ఈ బ్లౌజ్ వచ్చేసి మేడంది. మెజర్మెంట్స్కి నేను టేప్ మెజర్మెంట్స్ తీసుకున్నాను అండి, బ్లౌజ్ మెజర్మెంట్సే తీసుకుంటాను. నేను అట్లే నేర్చుకున్న దాని వైజే ఇప్పుడు కూడా స్టిచ్చింగ్ చేస్తున్నా. మళ్ళీ మెజర్మెంట్ టేప్ మెజర్మెంట్ నేర్చుకుని కన్ఫ్యూజ్ అయ్యేదానికంటే ఇంకా ఉన్నది ఫాలో అయితే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటామనిపించింది. ఇంకా ఇది చూపిస్తున్నా కదా, అది లైనింగ్, ఫ్రాక్కి లైనింగ్ అంట. కలర్ మ్యాచ్ అవ్వదు కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ క్లాత్ కాబట్టి లోపల ఏది వేసినా కనిపించదు, ఏం కాదు వేసేసేయండి అని చెప్తే మేడం కరెక్టే కదా ఇంకా వాళ్ళు చెప్పినట్టే చేద్దామనేసి అనుకున్నాను. ఈ ఫ్రాక్లకి వేసినా కనిపించదు. ఇంకా ఇప్పుడు మెయిన్ చెప్పాను కదా వీడియోలో తమ్నైల్లో, వేరే వాళ్ళు కట్ చేసేది మనం చేయొచ్చా స్టిచ్చింగ్ ఎట్లా ఉంటుంది అనేసి. ఇప్పుడు మేడం అది కట్ చేసి తీసుకొచ్చిందండి. మేడమే కట్ చేశారో వేరే ఎవరు కట్ చేశారో మనకైతే తెలియదు, కానీ కట్ చేసి పంపించినారు. ఈ విధంగా కట్ చేసి పెట్టినవి ఏమవుతుందంటే మనం దగ్గరుండి వాళ్ళ కట్టింగ్ చూసి చే చూస్తే మనకు ముందే తెలిసిన వాళ్ళు అయి ఉంటే కట్ కట్ చేసినది కుట్టచ్చు. ఎందుకంటే ఆ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా, ఖర్చు ఎంత ఉంది అని చూసి మనం అబ్జర్వ్ చేస్తే మనం కుట్టేదానికి ఒక ఐడియా ఉంటుంది. అట్లా కాకోకుండా ఎవరు కట్ చేసినారో తెలియదు, మెజర్మెంట్స్ ఎట్లా పెట్టినారో తెలియదు, కానీ అట్లాంటివి మనం తీసుకున్నామంటే స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా రాదు, ఖచ్చితంగా వస్తుందని చెప్పలేం. కానీ మేడం వచ్చేసి ఇంకా ట్రై చేయండి మేడం ఎట్లా వచ్చినా పర్లేదని చెప్పినారు. సరే మేడంని ఇది ఇంతకుముందు తీసుకొని టైం లేదని రిటర్న్ ఇచ్చేసిన కదా, ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా రిటర్న్ ఇవ్వడం ఎందుకులే డిసప్పాయింట్ చేయడం అని ట్రై చేద్దాం, వస్తే చేద్దాం, లేదంటే ఇంకా కట్ చేసినది రిటర్న్ ఇచ్చేద్దాం అన్నట్టు తీసుకున్నాను. కానీ అది అంత ఈజీ కాదండి. వేరే వాళ్ళు కట్ చేసినది మనం చూడకుండా మెజర్మెంట్స్ ఎట్లా పెట్టినారో తెలియకుండా ఏ పార్ట్ ఎట్లా కట్ చేసినారో తెలియదు. కొంతమంది కరెక్ట్గా మెజర్మెంట్స్తో కట్ చేస్తారు, కొంతమంది ఎక్స్ట్రాస్ అంతా ఎక్స్ట్రాగా కట్ చేసి మళ్ళీ కుట్టేటప్పుడు తక్కువ వస్తుందేమో అన్నట్టు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కట్ చేసుకొని మళ్ళీ మిషన్ ఎక్కిన తర్వాత కూడా మెజర్మెంట్ పెట్టుకొని బ్లౌజ్ మెజర్మెంట్ పెట్టి అంతా అట్లా అట్లా చేసేస్తారు. అట్లా చే నేనైతే డైరెక్ట్ మెజర్మెంట్స్ పెట్టేస్తానండి, ఎక్స్ట్రాస్ పెట్టుకోను. ఆ విధంగా దాన్ని ఎక్స్ట్రా మళ్ళీ నేను కట్ చేసే పెట్టుకో అట్లేటట్టుగా పెట్టుకోను, ఒకటేసారి కట్ చేసుకుంటా కరెక్ట్ మెజర్మెంట్స్తో. కాబట్టి నాకు ఈజీ ఉంటుంది. వాళ్ళు ఎట్లా కట్ చేసినారో నాకు తెలియదు, అట్లా ఉంటుంది అనమాట. వేరే వాళ్ళు కటింగ్ చేసినది మనం కట్ చేయాలంటే అది సెట్ అవ్వదు. ఇంకా అండి మనకి వీడియోలో చూపిస్తున్నట్లు ఇవన్నీ అండి మేడం ఇచ్చినవి. దీంట్లో మనకి మా ఓ చిన్న పాప ఫ్రాక్, ఇంకోటి బ్లౌజ్, ఇంకోటి కటింగ్ చేసిన బ్లౌజ్ వన్ డేలో టూ డేస్ లోపల ఇచ్చేయమని చెప్పినారు. సో ఇది అండి వీడియో. వీడియోలో వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది. ఈ విధంగా చేశాను. ఒకవేళ మీకు కొంచెమన్నా డౌట్ క్లియర్ అనిపించింటే, ఒకవేళ మా వీడియో యూజ్ అయ్యింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి. See you next video.